నా మీదనే బొట్టు పెట్టుకున్నా ఏనాడు నిన్నే వీడనని, నా సిన్ని గుండెతో చెప్పుకున్నా నా సిరి మళ్ళీ విను అని, పెద్దమ్మ తల్లికే మొక్కుకున్నా నా పిల్లకు ఏ కష్టం రావద్దని, ప్రేమించిన పిల్ల నా ఇంటికే ఇల్లాలుగా తను రావాలని, తల మీద నేను పెట్టుకునేగుతున్నాను రాకుంటే తలను నరికేసుకుంటా, ఓరోరి దేవుడా నా మీద తలచి సంజన నాకై పంపించరా, కోటొక్క మొక్కులు మొక్కుతున్నా నా కోరిక తీర్చవేమిరా. ఈ పాట ఈ పాట ఇట్లా పెట్టగానే ఫుల్ వైరల్ అయిపోయింది.
బా బా బా
ఒక మూడు నాలుగు లక్షల వరకు పోయింది, రీచ్ అయింది ఆ రీలు. చాలామంది నాకు ఫోన్ చేసి, అన్న మా లవర్ మీద నాకు పాట కావాలన్నా ప్లీజ్ అన్న, నాకు లవ్ ఫెయిల్యూర్ అన్న, నాకు చూసే అన్నా, బర్త్డే సాంగ్ కావాలన్నా మా ఫ్రెండ్ కోసం, లేదంటే మా ఫ్రెండ్ చనిపోయిండు అన్న, మా అమ్మ నాన్న చనిపోయిండు అన్న అని చెప్పి చాలామంది నేను నాకు పెట్టడం. అండ్ బ్రదర్ వాళ్ళకు ఒకటే నేను చే వాళ్ళను ఒకటే వాళ్ళకు నేను రిక్వెస్ట్ కూడా చేసిన, బ్రదర్ నేను నాకుండే పనులు చాలా ఉంటాయి, నేను చాలా బిజీగా ఉంటా, నా పిల్లల్ని చూసుకోవాలి, నా ఫ్యామిలీని చూసుకోవాలి, మీరు మాత్రం టైం పాస్ కోసం మాత్రం నాకు కాల్ చేయకండి దయచేసి. పాట చేయించుకునే ఉద్దేశం ఉంటేనే నాకు కాల్ చేయండి. మీరు కనుక మీరు అమౌంట్ పంపి స్క్రీన్ షాట్ చేసి మీ డీటెయిల్స్ పెట్టిన హాఫ్ అన్ అవర్లోనే పాట వస్తుంది. రాకుంటే అప్పుడు వెంటనే కాల్ చేయండి. మీరు అప్పటి వరకు వాట్సాప్లో నాకు టైప్ చేసి పంపండి. మీకు ఒకవేళ పాట లేట్ అయిన విత్ సెకండ్లోనే నాకు కాల్ చేయండి, మీకు రిటర్న్ కాల్ బ్యాక్ నేను చేస్తా. మంచి పాట మీకు నచ్చకపోతే ఇంకో పాట చేసిస్తా, నాకు ఇబ్బంది ఏం లేదు, అది నా చేతిలో పని. ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తాను, నాకు డబ్బులు తీసుకున్నందుకు నేను కూడా న్యాయంగా పనిచేస్తా. మీరు అలాంటి నా పేరు పలానా ఇట్లా అనితా నాగరాజ్ అంటే మీరు పాట విషయంలో ఐదు వందలు కకృతి పడి డబ్బులు తీసుకొని మోసం చేస్తారని ఎట్టి పరిస్థితులు అనుకోకండి. ఎందుకంటే నేను ఈ ఇన్స్టాగ్రామ్ ఒక ఇన్స్టాగ్రామ్ మీద రోజుకు ఒక పది ఇరవై వేలు సంపాదించే వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసినంత వరకు. ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మీద డబ్బులు వస్తాయి, ఇన్స్టాగ్రామ్ మీద జస్ట్ ప్రమోషన్స్ చేసినప్పుడే డబ్బులు, అది కూడా ఎక్కువ వ్యూవర్స్ ఉన్న వాళ్ళకి ఆ ప్రమోషన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును
అది నీకు మంత్లీ ఒకటి రెండు కంటే ఎక్కువ వచ్చుడు కూడా కష్టం, ఓ రెండు మూడు వస్తే అదే గగనం అట్లా.
అవును.
అది ఇన్స్టా
సో మొత్తానికి ఇప్పుడైతే తాఫీగా నడుస్తూ ఉంది ఈ జీవితం అయితే.
ఇన్స్టాగ్రాము ఈ యూట్యూబ్ వల్ల సినిమా దాకా పోకున్నా బతుకు. ఇప్పుడు సినిమా పాటలు రాయకపోయినా, అవకాశాలు రాకపోయినా ధైర్యం అది అవకాశాన్ని ఎవరో ఇస్తారని ఎదురు చూ చూసే బదులు మనకు మనమే కల్పించుకుందామని చెప్పి చేసిన ఒక ముఖ్యమైన ఒక మంచి ప్రయత్నమే ఇన్స్టాగ్రామ్ రీల్స్ వాళ్ళకి సాంగ్స్ చేసి ఇవ్వడం.
బతికే అంత సత్తా ధైర్యం ఉన్నది మీకు ఇప్పుడు. ఓకే, ఇప్పుడైతే మంచిగా ఉంది కదా. కారు ఎప్పుడు తీసుకుంటావు మరి?
కారు చెప్ చెప్పాలి అసలు ఈ విషయం మీకు కూడా షేర్ చేసుకోవాలి. కానీ మరి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ అన్న, Huzurabad constituency. నాకు దళిత బంధుకు నేను ఒక కారు పెట్టుకున్నా. అప్పుడు కారు పెట్టుకుంటే దళిత బంధు దయ వల్ల, అంటే ఏ ప్రభుత్వానికి నేను వ్యతిరేకిని కాదు, మంచి ప్రభుత్వానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, నా పాట ఎప్పుడు వాళ్ళ కోసం, మన పెన్ను కదులుతూ ఉంటుంది, వాళ్ళ కోసం మంచి పాటలు రాస్తూనే ఉంటాం. అప్పుడు కేసీఆర్ మా ఇంట్లో ముగ్గురికి సపరేట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయని మా తమ్మునికి వాళ్ళకు, మా అమ్మ వాళ్ళకు, నాకు ముగ్గురికి దళిత బంధు వచ్చింది.
మీకు ముగ్గురికి వచ్చినాయి దళిత బంధు.
వాళ్ళు సపరేట్గా ఒక సూపర్ మార్కెట్ పెట్టుకున్నారు. కేసీఆర్ దయ వల్ల నాకు కార్ వస్తే, నాకు డ్రైవింగ్ కూడా రాదు, అంటే లైసెన్స్ ఉంది కానీ కార్ ఇచ్చింది. దాన్ని ఒక డ్రైవర్కి అప్పచెప్పి కేసీఆర్ ఏం చేసిండంటే చాలామంది మూర్ఖులు లక్షకు రెండు లక్షలకు మూడు లక్షలకు అప్పుల బాధలు భరించలేక, అంటే వాళ్ళని కూడా తప్పుగా అను అనగద్దు, ఆయన బతకమని ఇచ్చిండు. జీవనోపాధి కోసం అయితే అందరు ట్రాక్టర్లు గీక్టర్లు బర్రెలు గీర్లు అన్నీ అమ్ము అమ్ముకున్నారు అమ్ముకున్నారు. ఇప్పుడు ఏంటంటే బాధపడుతాను, అయ్యో నన్ను చూసి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది నా కారు వచ్చి, నా తోటి మిత్రులందరూ అమ్ము అమ్ము అమ్ముకున్నారు. ఇప్పుడు నా కారు చూసి అమ్ముకున్నారు, అప్పులు కట్టుకున్నారు, రూపాయి లేదు ఇప్పుడు వాళ్ళ దగ్గర. అదే కారు ఇప్పుడు ఉంటే నా కారు ఇప్పుడు మా అమ్మ వాళ్ళు నా కోసం నాలుగు లక్షలు అప్పు వేస్తే నాలుగు లక్షలు అప్పు తీరిపోయింది రెండు సంవత్సరాలు నా కారు. అంటే నెలకు రెండు లక్షల చొప్పున, సంవత్సరం సంవత్సరానికి రెండు లక్షల చొప్పున నెలకు నాలుగు లక్షల అప్పే తీరిపోయింది నా కారు రెండు సంవత్సరాల.
ఇది తెలివి ఉండాలి ఇక, తెలివి ఉండాలి, ఓపిక ఉండాలి ఇక.
అంటే ఇది అది ఇప్పుడు ఎంత బెనిఫిట్ అవుతుంది నాకు. ఎప్పుడన్నా బయటికి పోవాలనుకున్నా కానీ మీలాంటి వాళ్ళ దగ్గరికి రావాలన్నా, ఎవరైనా మంచి డైరెక్టర్ ఫోన్ చేసినా కానీ కారు తీసుకొని వెళ్తున్నా. కొంచెం వాళ్ళకు కూడా ఇప్పుడు ఎట్లుంటుంది ఈ ఇండస్ట్రీలో మీకు తెలుసు, కానీ మనిషిని కింది నుంచి మీ దాకా చూస్తారు.
అవును,
మన జేబులో రూపాయి లేకున్నా కానీ మెడలో గోల్డ్ చైన్ ఉన్నదా, చేతికి ఉంగరాలు ఉన్నాయా, మంచి డ్రెస్ వేసిందా, అదే చూస్తారు వాళ్ళు. యాటిట్యూడ్ అంటే మన ఫస్ట్
బాగా నేర్చుకున్నా హైదరాబాద్కి వచ్చిన తర్వాత.
అవునన్నా నేను చూసిన తిరిగిన కదా, వచ్చిన కొత్తలో ఇష్టం ఉన్నట్టు ఎడిగి పడితే ఆడికి మన దగ్గర ఉన్న బట్టలు వేసుకపోతాం, మనకి ఏమున్నాయో అవి వేసుకొని పోతాం మనం. వాడు అక్కడ వాళ్ళు అట్లా చూడరు. వాళ్ళు ఏంటంటే సినిమా ఇండస్ట్రీ అంటేనే అది ఒక రంగుల ప్రపంచం. అక్కడ మనిషిని చూస్తే లుక్ చూస్తుంటే వీనితో పని అవుతుంది, వీడి పని గలోడరా అన్నట్టు అలా అనిపించాలి.
అనిపించాలి ఆడ ఇక లుక్సే అనిపించాలి ఇక.
మళ్ళీ ఏంటంటే చిర కొంచెం ఇక్కడ మెతకగా ఉంటే నడవదన్న. వాళ్ళు ఒకటి మాట్లాడితే మనం మినిమం రెండు అంటే రెండు మాట్లాడేటట్టు ఉండాలి.
అంతే.
కానీ పెద్దవాళ్ళ దగ్గర ఇంత తక్కువ మాట్లాడి తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తే మంచిగా ఉంటుందని నా ఒపీనియన్.
Right, okay. ఇప్పుడు మీకు డెఫ్ అండ్ డమ్ ఇద్దరు సన్స్ అట్లే ఉన్నారు కదా, ఇద్దరు కొడుకు కుమారులు.
అవును అవును.
ఎట్లున్నారు వాళ్ళ పరిస్థితి? బాగున్నారా? హాస్పిటల్ చూపిస్తున్నావా?
నాకు నేను చెప్తాను కదా, చిన్న అబ్బాయికి సర్జరీ చేయించిన మీ అందరి హెల్పింగ్ వల్ల అది ఒకటి నాకు సక్సెస్ అయింది దేవుడి దయ వల్ల. ఆ మిషన్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ మిషన్కి. మిషన్ మంచి మిషన్. అది అబ్బాయి స్పీచ్ థెరపీ క్లాస్లోకి వెళ్తుండే, ఇప్పుడిప్పుడే మాట్లాడుతుండే, అమ్మ అత్త పప్ప నాన్న ఇవి పదాలు వాళ్ళకు థెరపీలో క్లాసు రెగ్యులర్గా వెళ్ళడం, ఇంటికాడ కూడా ఒక టూ అవర్స్ నేర్పించడం మేము. మొత్తానికి చిన్న అబ్బాయి ఓకే, కానీ పెద్ద అబ్బాయిదే డాక్టర్లను అడిగితే వాళ్ళు ఎయిట్ ఇయర్స్ అబ్బాయి కదమ్మా, eight year eight and half ఉన్నాడు అంటారు. అది ఫైవ్ ఇయర్స్లో పిల్లలకు మాత్రమే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరు ఇప్పుడు చేయించినా కానీ మాటలు వస్తాయో రావో వస్తాయని మాత్రం మీకు గ్యారంటీ ఇవ్వలేము.
మీరు పదిహేను లక్షలు పెట్టి ఇప్పుడు సర్జరీ చేపిస్తా అంటుండ్రు, కానీ ఒకవేళ మళ్ళీ మాటలు రాకపోతే కానీ డబ్బులు పెట్టి కూడా మాటలు రాలేదని అట్లా బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరన్నా ఫ్రీగా డోనర్ దొరికితే మేము ఏర్పాటు చేస్తాం సర్జరీకి. ఒకవేళ వస్తేనో లక్కు, లేకపోతే అంతతోటి సర్ది పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు అబ్బాయికి పెట్టి చేయించే డబ్బులను ఆ అబ్బాయి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి పెట్టుకుంటే హ్యాపీగా మీరు మంచి అబ్బాయి కన్నా ఉపయోగపడతాయి డబ్బులు అని వాళ్ళు చెప్పడం, దానివల్ల నేను అక్కడే స్టాప్ అయిపోయాను పెద్ద అబ్బాయి కోసం.
ఉమ్. అంటే ఇప్పుడు పెద్ద అబ్బాయికే సమస్య, చిన్న సమస్య ఉన్నది ఆయనకు. ఇక రెండు రోజుల తర్వాత ఆయనకు కూడా క్లియర్ అయిపోతుంది.
అది అవును.